Hello friends, welcome back to our channel. America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై గత వారం జరిగిన హత్యాయత్నం ప్రపంచాన్ని ఉలికిపాటుకు గురి చేసిన సంగతి తెలిసిందే. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే అమెరికాలో ఏకంగా మాజీ అధ్యక్షుడిని హతమార్చడానికి ప్రయత్నించడం కలకలం రేపింది. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో భాగంగా పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ట్రంప్ ప్రసంగిస్తుండగా ఓ యువకుడు కాల్పులకు తెగబడ్డాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూద్దాం. అయితే బుల్లెట్ కుడి చెవి పై భాగం నుంచి దూసుకువెళ్ళింది. కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన ట్రంప్ వెంటనే పోడియం కింద దాక్కుని ప్రాణాలను రక్షించుకున్నారు. రెప్పపాటులో అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ సిబ్బంది ట్రంప్ చుట్టూ రక్షణ కవచంలో నిలబడి ఆయన సురక్షితంగా వాహనంలోకి ఎక్కించారు. మరోవైపు సీక్రెట్ సర్వీస్ సిబ్బందిలోని స్నైపర్ షూటర్ వేగంగా స్పందించి దుండగుణ్ణి మట్టుబెట్టాడు. ఈ ఘటనలో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. తాజాగా మిల్వాకీలో జరుగుతున్న రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్లో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ దుండగుణ్ణి మట్టుబెట్టిన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లపై ప్రశంసల వర్షం కురిపించారు. ఒకే ఒక్క షాట్తో ఆగంతకుణ్ణి అతడు హతమార్చారని కొనియాడారు. భగవంతుడి ఆశీస్సుల వల్లే మీ ముందు నిలబడగలిగానని, లేదంటే ఇవాళ ఇక్కడ ఉండేవాణ్ణి కాదన్నారు. బుల్లెట్ దూసుకొస్తున్న సమయంలో వలసదారులకు సంబంధించిన సమాచారం చూడటం కోసం చార్ట్ వైపు చూశానని, లేని పక్షంలో బుల్లెట్ లక్ష్యాన్ని ఛేదించేదని ట్రంప్ తెలిపారు. ఆ దాడి గురించి తలుచుకోవడానికి భయంగా ఉందని, అమెరికన్ ప్రజలకు సేవ చేసే ప్రభుత్వాన్ని అందించడానికి కట్టుబడి ఉన్నారని ఆయన చెప్పారు. 4 నెలల్లో మనం అద్భుతమైన విజయాన్ని పొందబోతున్నామని ట్రంప్ ఆకాంక్షించారు. కాగా రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్లో పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా ట్రంప్ను అధికారికంగా నామినేట్ చేశారు. దేశం నలుమూల నుంచి వచ్చిన ప్రతినిధులు ట్రంప్ అభ్యర్థిత్వానికి ఆమోదముద్ర వేశారు. ఇదే సమయంలో తన ఉపాధ్యక్ష అభ్యర్థిగా జెడ్ వాన్స్ను ప్రకటించారు ట్రంప్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.